ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరికి కూడా జాతకంలో చాలా ముఖ్యమైనది లగ్నం. అసలు లగ్నం అంటే ప్రతిరోజు కూడా సూర్యుడు 12 రాసుల్ని తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగినప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉన్నప్పుడైతే మనం జన్మిస్తామో ఆ రాశినే లగ్నం కింద తీసుకుంటాం. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు మనం జన్మించినట్లయితే మీది మేషలగ్నం అవుతుంది. అదేవిధంగా సూర్యుడు ఏ రాశిలో ఉంటే మనం జన్మిస్తామో మీది ఆ లగ్నం అవుతుంది. అటువంటి లగ్నంలో మనకు ఉండేటువంటి నవగ్రహాలు కూడా లగ్నంలో ఏ గ్రహం ఉంటే మనకి ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తారు, ఏ గ్రహం ఉంటే ఎటువంటి కష్టాలు కలుగుతాయి అనేటువంటిది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున లగ్నం వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున లగ్నానికి మిథున లగ్నంలో సూర్యుడు ఉన్నట్లయితే ఆ సూర్యుడు తృతీయ స్థానాధిపతి కాబట్టి సూర్యుడు లగ్నంలో ఉన్న కారణంగా ఆ వ్యక్తి ముఖవర్చస్సు బాగుంటుంది. అద్దం, ఆకర్షణ, ఉదార స్వభావం కలిగి ఉంటారు. సాహసము, ధైర్యము, పురుష లక్షణం అధికంగా ఉంటారు. మిథున లగ్నంలో కుజుడు ఉన్నట్లయితే ఆ లగ్నానికి కుజుడు షష్టమ ఏకాదశ స్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఆ గ్రహం అశుభ ఫలితాలను ఇవ్వడానికి అవకాశం ఉంది. మిథున లగ్నంలో కుజుడు ఉన్నట్లయితే ఆ వ్యక్తి పరాక్రమవంతుడవుతాడు, శక్తివంతుడిగా ఉంటాడు. అస్థిర జీవితాన్ని గడపవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. యాత్రలు చేస్తూ ఉంటారు, ఆసక్తిగా ఉంటారు, రక్షణా వ్యవస్థలో బాగా రాణిస్తారు. తల్లిదండ్రుల నుండి సహకారాలు లభిస్తుంది. శత్రువుల వల్ల కష్టాలు పొందడానికి అవకాశం ఉంది. మిథున లగ్నంలో కుజుడు దృష్టి సప్తమ భావం మీద ఉంటుంది కాబట్టి వైవాహిక జీవితంలో కూడా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవిత భాగస్వామి ఆరోగ్య సమస్యలు కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఇక మిథున లగ్నానికి లగ్నాధిపతి అయిన బుధుడు శుభ ఫలితాలనే ఇస్తాడు. ఆ మిథున లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే వారికి మంచి వాగ్దాటి, మంచి జ్ఞాపక శక్తి కలవారై ఉంటారు. వీరు సహజంగానే వ్యాపార మెళుకువలతోటి నైపుణ్యం కలిగి ఉంటారు. వీరు ధన సంపాదన మార్గాలను మార్చుతూ ఉంటారు. కనుక వీరి ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. వీరు రచయితలుగా, లేఖకునిగా, సంపాదకునిగా సఫలత పొందుతారు. వీరికి జీవిత భాగస్వామి నుండి ప్రసన్నత, సహకారం లభిస్తాయి. ఇక మిథున లగ్నం వారికి గురుడు లగ్నంలో ఉన్నట్లయితే ఆ గురుడు సప్తమ దశమ స్థానాలకు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి అశుభ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంది. లగ్నంలో గురువుతో బుధుడు చేరి ఉన్న బుధుడు చేరినా కూడా అశుభ ఫలితాలనే ఇస్తారు. గురుడు లగ్నంలో ఉన్నట్లయితే ఆ వ్యక్తికి అందమైన శ్వేతవర్ణం కలిగిన శరీరాన్ని ఇస్తాడు. దగ్గు, జలుబు వంటి ఆరోగ్య సమస్యలు ఉండడానికి అవకాశం ఉంది. జ్ఞానం కలిగిన వ్యక్తిగా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. గురువు తాను కారకత్వం వహించే విషయాల్లో శుభ ఫలితాలను ఇస్తారు. అలాగే పుత్రస్థానం పంచమ స్థానమైన తులా, సప్తమ స్థానమైన ధనుస్సు, నవమ స్థానమైన కుంభం మీద దృష్టిని పెడతాడు కాబట్టి ఉండేటువంటి పుత్రులు, జీవిత భాగస్వామి తండ్రి నుండి అనుకూలత లభిస్తుంది. ఇక మిథున లగ్నానికి శుక్రుడు పంచమ ద్వాదశ రాశులకు అధిపతి అవుతాడు. త్రికోణాధిపత్యం వహిస్తాడు కనుక ఆ మిథున లగ్నంలో ఉండేటువంటి శుక్రుడు శుభ ఫలితాలను ఇవ్వడానికే అవకాశం ఉంది. మిథున లగ్నంలో శుక్రుడు మిత్రస్థానమైన శుభ ఫలితాలనే ఇస్తాడు. మిథున లగ్నంలో శుక్రుడు ఉన్న వ్యక్తి సన్నగా, నాజూగ్గా, అందంగా ఉంటాడు. భౌతిక సుఖాల పట్ల వీరు అత్యంత ఆసక్తులుగా ఉంటారు. సుఖంగా ఉండడానికి ధన వ్యయం ఎక్కువగా చేస్తారు. సమాజంలో గౌరవం ప్రాప్తిస్తుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. లగ్నంలో ఉన్న శుక్రుడు పూర్ణ దృష్టితోటి సప్తమ స్థానాన్ని చూస్తాడు కాబట్టి వచ్చేటువంటి జీవిత భాగస్వామి మీద ప్రేమ కలిగి ఉంటారు. వివాహేతర సంబంధాలు కూడా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ మిథున లగ్నానికి శని అష్టమ నవమ స్థానాలకు అధిపతి కాబట్టి త్రికోణ స్థానాధిపత్యం వల్ల అష్టమ స్థానాధిపత్య దోషం ఉండదు. అందువల్ల శని మిథున లగ్నానికి అశుభ ఫలితాలు కాకుండా శుభ ఫలితాలనే ఇస్తాడు. లగ్నంలో ఉండేటువంటి శని ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంది. వాత, పిత్త, చర్మ రోగాలు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. శని భాగ్యస్థానాధిపతి కనుక శనేశ్వరుడి మీద భక్తి కలిగి ఉన్నట్లయితే ఈ లగ్నం వారికి కొంతవరకు శాంతి చేకూరుతుంది. మిథున లగ్నంలో శని ఉండడం వల్ల వీరి సోదరులతోటి చిన్న చిన్న విరోధాలు ఉంటాయి. కామం అధికంగా ఉంటుంది. ప్రభుత్వపరమైన దండన శిక్షలు రావడానికి కూడా అవకాశాలున్నాయి. తల్లిదండ్రులతోటి చిన్న చిన్న ఇబ్బందులు ఉండడానికి కూడా అవకాశం ఉంది. ఇక ఈ మిథున లగ్నానికి రాహువు మిత్రస్థానం కారణంగా మిథున లగ్నంలో రాహు ఉన్నట్లయితే ఆ వ్యక్తి మంచి మేధావిగాను కార్యకుశలత కలిగిన వారిగాను ఉంటారు. ఆరోగ్యం, ఆకర్ష కలిగిన శరీరం కూడా కలిగి ఉంటారు. సాహసం అధికంగా ఉంటుంది. మిథున లగ్న జాతక స్త్రీలకు సంతానం పొందడంలో సమస్యలను ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. రాహువు పూర్ణ దృష్టితో సప్తమ స్థానం మీద చూస్తాడు కాబట్టి వీరు వైవాహిక జీవితంలో చిన్న చిన్న కలహాలు చోటు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక మిథున లగ్నంలో కేతువు ఉన్నట్లయితే వీరికి స్వాభిమానం ఎక్కువగా ఉంటుంది. స్వతంత్రంగా పనిచేసే సామర్థ్యం ఉండదు. ఇతరులతో చేరి పనిచేయటంలోనే ఆసక్తి ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. వ్యాపారం చేయటంలో కోరిక ఉంటుంది. అలాగే ఉద్యోగం అందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. స్వార్థం కూడా ఎక్కువగా ఉంటుంది. వాత పిత్త రోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కామం ఎక్కువగా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటారు. వివాహానంతరం కూడా వీరికి వివాహేతర సంబంధాలు ఉండడానికి అవకాశం ఉన్నాయి. ఇవి మిథున రాశిలో నవగ్రహాలు ఉన్నట్లయితే వాటి ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. స్వస్తి.